శివుడికి మూడు కళ్ళుండడానికి అర్థమేమిటో తెలుసా? మూడు కళ్ళు అంటే భౌతిక లోకాన్ని చూసేటివి రెండు కళ్ళు మరియు జ్ఞానాన్ని వెలిగించేటువంటి తృతీయ నేత్రం. ఈ మూడో కన్ను శివుడి యొక్క అగ్నినేత్రం. ఇది ఓ శక్తి కేంద్రం. ఇది తెరిస్తే అహంకారాలన్నీ కాలిపోతాయి. ఈ తృతీయ నేత్రం ఓ గుర్తింపు. అది జ్ఞాన దృష్టి. అది శక్తి కాదు, తత్వం. మనమందరిలోనూ ఈ మూడో కన్ను ఉందని శాస్త్రం కూడా చెబుతుంది. కానీ దాన్ని తెరుచుకోవాలి. అది కేవలం తపస్సుతో, ధ్యానంతో, జ్ఞానంతో మాత్రమే సాధ్యమవుతుంది. మూడు కళ్ళ శివుడు అంటే భౌతికం, చైతన్యం మరియు పరమార్థం. ఈ మూడింటిని చూసేటువంటిదే దివ్యచక్షువు. ఇది ఓ స్వరూపం కాదు, ఇది ఓ తత్వబోధ. ఈ జ్ఞానాన్ని 10 మందికి పంచండి. వీడియోని లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. ఆ మహాదేవుని తత్వాన్ని ప్రతిరోజు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.